తిరుమలలో వెంకటేశ్వర స్వామి గడ్డానికి పచ్చకర్పూరం ఎందుకు పెడతారో తెలుసా? పూర్వం అనంతాళ్వార్ అనే ఒక భక్తుడు స్వామివారి కోసం ఒక పూల తోట నిర్మించాలనుకుంటాడు. దాంతో నీరు అవసరం అవడంతో అనంతాళ్వార్ ఒక బావిని తవ్వడం మొదలు పెడతాడు. నిండు గర్భవతిగా ఉన్న అనంతాళ్వార్ భార్య అనంతాళ్వార్కి సాయం చేయడానికి వస్తుంది. అలా వాళ్ళు బావి తవ్వుతుండగా ఒకరోజు స్వామివారు బాలుడి రూపంలో వచ్చి అనంతాళ్వార్కి సాయం చేస్తానని అనంతాళ్వార్ని అడుగుతాడు. కానీ అనంతాళ్వార్ తాను ఒక్కడే పని చేయాలని నిర్ణయించుకొని బాలుడిని నిరాకరిస్తాడు. బాలుడు వెళ్ళి అనంతాళ్వార్ భార్యతో నేను సాయపడతాను అని అడగగా అనంతాళ్వార్ భార్య సరేనని ఒప్పుకుంటుంది. కాసేపటి తర్వాత బాలుడు సాయం చేయడం చూసిన అనంతాళ్వార్ కోపంతో బాలుడిపై గుణపాన్ని విసురుతాడు. ఆ గుణపం బాలుడికి తాకుతుంది. దాంతో వెంటనే అక్కడి నుంచి ఆ బాలుడు పారిపోతాడు. సాయంత్రం అవడంతో పూలమాలలు తీసుకొని స్వామివారికి సమర్పించడానికి వెళ్తాడు అనంతాళ్వార్. కానీ వెళ్ళేసరికి స్వామివారి గడ్డం నుంచి రక్తం రావడం చూసిన అనంతాళ్వార్ తాను చేసిన పనికి పశ్చాత్తాపపడతాడు. దీంతో స్వామివారికి ఉపశమనం కల్పించడానికి పచ్చకర్పూరాన్ని స్వామివారి గడ్డానికి అద్దుతాడు. అలా స్వామివారి గడ్డం నుంచి రక్తం రావడం ఆగిపోతుంది. అందుకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్వామివారి గడ్డానికి పచ్చకర్పూరం అద్దడం ఆనవాయితీగా మారిపోయింది. అందరూ కామెంట్ చేయండి, ఓం నమో వెంకటేశాయ.